నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన కామెంట్స్ పై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. అధికారం అనే అహంకారంతో స్థాయి మరిచి మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు రాచమల్లు. సినీ పరిశ్రమకు జగన్ మంచి చేస్తే మర్చిపోయి అబద్ధాలు మాట్లాడుతున్నారంటూ ఫైర్ అయ్యారు. చిత్ర పరిశ్రమ గురించి ఆలోచించే ఏకైక వ్యక్తి జగనే అని చెప్పారు రాచమల్లు.
అధికారం కాకపోతే అసెంబ్లీలో ఎవరైనా మూడు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి, ముఖ్యమంత్రికి బావమర్దివి, ఎన్టీ రామారావు కుమారునివి, నీ స్థాయి నీ హోదా అన్నీ మర్చిపోయి రెండు చేతులు జోబులో పెట్టుకొని నెత్తిన అద్దాలు పెట్టుకొని జులాయి వారి మాదిరి పోకిరి వారి మాదిరి నీ ఇష్టం వచ్చినట్టు సైకోగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతావా నువ్వు? కొవ్వు పట్టినారు మీరు, ఎంత పట్టినారంటే అంత పట్టినారు మీరు. అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన సాయం అన్న నీకు గుర్తుందా? నీకు నీ బసవతారక రామ హాస్పిటల్ సంబంధించిన ఆరోగ్యశ్రీ బిల్లులు రావాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి కోట్ల రూపాయలు నీకు రిలీజ్ చేసినాడు, మర్చిపోయినావు.